ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్తమ బంధువులారా, ఓం. స్తోత్రమంజరిలో 12వ పేజీ, 12 అయిపోయింది. 14వ పేజీ 12వ మంత్రం. ఓం న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్నుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. ఈ శ్లోకం ఎక్కడిది చెప్పండి?
ఓం న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోऽశ్నుతే న చ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి.
అది ఎక్కడిది? కర్మయోగములోడిది. 3వ అధ్యాయంలో ఉంది ఆ శ్లోకం. న కర్మణామనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్నుతే నచ సన్యసనా దేవా సిద్ధిం సమధిగచ్చతి.
నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే హ్యవశః కర్మ సర్వ ప్రకృతిజైర్గుణైః కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్. ఉన్నాయా? అక్కడుండే. న కర్మణాం అనారంభాత్ నైష్కర్మ్యం పురుషోస్నుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. ఏమండి, ఇప్పుడు సంసారంలో ఉండం. సంసారంలో ఉండి ఏం సంసారం లేదు ఊరికి ఎందుకు ఈ తలకాయ నొప్పి అని చెప్పని సన్యాసం తీసుకున్నాం. సన్యాసం తీసుకుంటే మనం సిద్ధిని పొందుతామా?
పొందలేము.
ఎందుకు?
సర్వకర్మ సన్యాసం తీసుకుంటే జ్ఞానం పొందిన తర్వాతే సన్యాసం.
అంటే సంసారం అంటే ఏమి, సన్యాసం అంటే ఏమి, సన్యాసం అనేటువంటి దాని యొక్క ఉద్దేశ్యం ఏమి, అసలు సన్యాసం తీసుకుంటే ఎలా ఉండాలి, ఇవి తెలియాలిగా. ఇక్కడ అంటున్నాడు నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి.
సమతి
దాన్ని ఏం చేస్తారంటే సన్యసనాదేవ న సిద్ధిం సమధిగచ్చతి. నా తీసి ఏం చేయాలంటే సిద్ధిం దగ్గర పెట్టుకోవాలి. అంటే సన్యాసనా ఏవ, సన్యాసం మాత్రం తీసుకున్నాడు, సంసారం పోలా. సన్యాసం తీసుకొని సంసారం పోకపోతే సిద్ధి ఎట్లా కలుగుతుంది? సిద్ధి అంటే లోకంలో వీళ్ళు అనుకుంటారు చూడండి, సిద్ధిని పొందినాడు. సిద్ధిని పొందుట అంటే ఆత్మస్వరూపము నేను అని అనుభవమగుట, చెప్పుట కాదు, అనుభవం. ఆత్మస్వరూపము నేను అనే అనుభవం ఉండదు అంటే ఎట్లా చెప్తాం మనం? ఏమంటే ఆలోచన చేయలేనొద్దా?
ఏమండి, ఈ దేహానికి 6 లక్షణాలు చెప్పినారు. అస్థి, జాయతే, వర్ధతే, విపరిణమతే, అపక్షీయతే, వినశ్యతే అని. అంటే అస్థి, ఇది ముందు పుట్టక ముందు ఉన్నిందా ఈ శరీరం? శరీరం లేదు, గర్భములో ఉన్నది. గర్భంలోకి వచ్చిందిగా, గర్భములోకి వచ్చింది అస్థి. తర్వాత జాయతే, పుట్టిందిగా. తర్వాత వర్ధతే, పెరుగుతుందిగా. విపరిణమతే, బాగా విశాలంగా విస్తరించిందిగా. అపక్షీయతే, క్షీణిస్తుందిగా. వినశ్యతే, మళ్ళా నాశనం అయిపోయిందిగా. ఈ 6 ఉన్నాయి కదా. ఈ లక్షణాలు 6 శరీరానివి, ఈ 6 శరీరానివి. చూడండి, అస్థి, జాయతే, వర్ధతే, విపరిణమతే, అపక్షీయతే, వినశ్యతే. ఇవి 6 లక్షణాలు శరీరానికి సంబంధించినవి. ఆత్మ ఇట్లా గర్భంలోకి వచ్చిందా? ఆత్మ గర్భంలోకి వచ్చిందా? ఆత్మ లేని ప్రదేశం ఎక్కడుంది? అంతా ఉంది. అది వచ్చింది లేదు, పోయింది లేదు. సరే, జాయతే పుట్టిందా? కొండ పుట్టింది, ఆకాశం పుట్టలా. ఆకాశం ఆన్నే ఉందిగా. కుండ పుట్టితే, కుండ అంటే మీ కుండ తయారయ్యింది. కుండ తయారైతే ఆకాశం ఆన్నే ఉంది. అదేవిధంగానే శరీరం వచ్చింది, ఆత్మ ఆన్నే ఉంది. కాబట్టి ఆత్మ పుట్టలా. తర్వాత వర్ధతే, శరీరం పెరుగుతూ ఉంది, ఆత్మ పెరగలేదు. తర్వాత విపరిణమతే అంటే విస్తృతించింది. విస్తృతమైందేది? శరీరం. ఆత్మ అది కావాల్సిన అవసరం లేదు, ఎప్పుడు అట్లాగే ఉంది. అపక్షీయతే, వంగిపోతుంది శరీరం. ఆత్మ ఎప్పుడన్నా వంగిందా? ఏమన్నా ముడతలు పడిందా? వినశ్యతే, శరీరం నశించింది. ఇది నశించింది, ఆత్మ నశించదు.
No Vinas.
కాబట్టి ఇది తెలియాలి, ఇది తెలియాలి. ఇప్పుడు తెలిసిందిగా, కాబట్టి సిద్ధి పొందిపోయిందా మనకే? ఎట్లా తెలియాలి?
సాధన చేసి.
ఏం సాధన చేసేదేముంది? సాధన ఏముంది దీనికి పోయి?
అంటే బలపడాలి
ఇప్పుడు బలపడాలి అంటే ఈ సాధన అంతా ఏం లేదండి. ఇప్పుడు సాధన సాధ్యయో సంసార. శంకరాచార్య స్వామి వారు సాధన సాధ్యము సంసారం. అది సాధన చేసి ఒకదాన్ని నేను సంపాదిస్తాను అన్నారనుకోండి, అదేమిటి? అది సంసారం. అది నేను సాధన చేసి పొందుతాను, ఏమిటి అది?
సంసారం.
సంసారం. అది అంటే నీ దగ్గర లేనిది కదా నువ్వు పొందుతున్నావు, నీ దగ్గర లేదు ఆత్మస్వరూపమా? మరి ఉంటే ఇంకేం సాధన ఏంది దానికి?
సంసారాన్ని సాధించు, సాధన చేసి సంసారాన్ని పొందే సాధించు.
అదే నువ్వు ఆత్మస్వరూపాన్ని పొందడానికి సాధన ఏమైనా చేయాలనా?
అవును, అది చేయాలి. అది చేసిందా వేరే సాధన చేసి
ఆత్మస్వరూపాన్ని పొందేదానికి సాధన చెయ్యాలనా?
లే ఆ మార్గంలో నడుచుకోవాలి.
గుర్తించాలి, గుర్తించగలగాలి.
సాధన అక్కర్లా, ఆ మార్గంలో నడుచుకోవాలి.
ఇప్పుడు ఆ మార్గంలో నడుచుకోవడము, గుర్తించడం అంటే ఏమిటి? ఇప్పుడు చూడండి, ఇప్పుడు 6 చెప్పాం కదా, ఏంటివి? అస్థి గర్భంలో ఉండుట, 2 జాయతే కదా, జాయతే పుట్టుక కదా. నేను పుట్టినాను అని అంటున్నామా, నేను పుట్టలేదు అని అంటున్నామా కదా? నేను పుట్టినాను అని అనడం మని. నేను పుట్టలేదండి, నేను పుట్టలేదు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఈ బోధలో 2 పద్ధతులు వస్తాయి, ఉత్కృష్టమైన పద్ధతులు. బోధ అంటే ఉపదేశం చేయడం, దీంట్లో 2 పద్ధతులు ఉంటాయి. ఒకటేమంటే పరిపక్వమైనటువంటి వాళ్ళకు పరిపక్వంగా చెప్పుట, పరిపక్వం కాలేని వాళ్ళకి పరిపక్వ మార్గంలో తీసుకొచ్చేటట్లుగా చెప్పుట. ఇప్పుడు ఒకానొక అతను ఏం చేశాడంటే ఆశ్రమానికి వచ్చినాడు. అతను ఎవరంటే దొంగ. దొంగ ఆశ్రమానికి వచ్చినాడు. ఆశ్రమంలో టయానికి భోజనాలు పెడుతున్నారు. తర్వాత పడుకునేదానికి ఆశ్రమంలో ఎక్కడ ప్రదేశం ఉంటే అక్కడ పడుకోవచ్చు. ఇంక స్నానానికి ఆడ ఎట్లా కొళాయిలు అవి ఉంటాయి, ఆడపోయి స్నానం చేసుకోవచ్చు. ఇంకేం భోజనం జరుగుతూ ఉంది, పడుకునేదానికి అన్న ఒక జగలు పడుకుంటున్నాడు, స్నానాలు జరుగుతూ ఉన్నాయి. చూసినాడు, పరిశీలించినాడు. ఒక 2 రోజులు పరిశీలిస్తే వీడికి ఒకటి అర్థమైంది. ఏమంటే ఆ సాధువులు ఉన్నారు కదా, సాధువుల దగ్గరికి వాళ్ళు ఉపన్యాసాలు జరిగి అంత అయిన తర్వాత వస్తారు చూడండి భక్తులు, సాధువుల దగ్గరికి వెళ్ళి తాంబూలము దక్షిణ ఇచ్చి నమస్కారం చేసి పోతున్నారు వాళ్ళు. ఇది గమనించినాడు ఎవరు? దొంగ. వాడు అనుకున్నాడు, అరే నేను దొంగతనం చేస్తే డబ్బులు కదా నేను దొంగతనం చేసేది, నన్ను పట్టుకుంటే దెబ్బలు పడతాయి, ఏంటంటే అన్నీ తలకాయ నొప్పులు ఉంటాయి. కానీ వీళ్ళు
కరెక్ట్గా తీసుకుంటున్నారు.
ఉదరంగా డబ్బులు కొట్టేస్తున్నారు వీళ్ళు, అవునా కదా? ఏం పని చేసినాడు వాడు? ఎవడు సన్యాసి ఏమన్నా పని చేసినాడా? వాడు కూర్చొని ఒక 4 మాటలు చెప్తా అన్నాడు, అంతే కదా. 4 మాటలు చెప్తా ఉన్నాడు. పైగా వాడికి గౌరవము, పైగా వచ్చిన వాళ్ళు కొంతమంది శాలువలు కప్పడము, మాలలు వేయడము, పాద నమస్కారాలు చేయడం అన్నీ జరుగుతున్నాయి అని చెప్పి వీడేం చేశాడంటే, చెయ్యి ఇది బాగుండదు మనకి, ఏది దొంగతనం బాగుండదు అని చెప్పి ఏం చేశాడంటే వేరే ఆశ్రమానికి వెళ్ళి సన్యాసి వేషంలో వెళ్ళాడు. వీడు సన్యాసి వేషంలో వెళ్ళిపోయాడు. దేనికి?
చేయాలి.
ఆ డబ్బులు ఉదరంగా వస్తాయి. ఉదరంగా అంటే ఏమి, ఊరికే ఏమి పని చేయకుండానే వస్తాయి అని చెప్పి వెళ్ళాడు. వెళ్తే ఇప్పుడు ఏమైందంటే, సన్యాసి వేషం వేసుకుంటే గౌరవం ఇస్తారు. ఈయన చూసి స్వామి నమస్తే నమస్తే అనడం ప్రారంభించినారు. బాగుందిరా ఇది, నమస్తే నమస్తే అంటాను కదా, వీడు కూడా ఇప్పుడేమనల్లా నమస్తే నమస్తే లేదా ఆశీర్వాదం ఏదో ఒకటి చేస్తా అన్నాడు. వీడికి ఆనందంగా ఉంది లోపల, వీడికి లోపల ఆనందంగా ఉంది. సరే, తర్వాత భిక్ష అవన్నీ కూడా జరిగిపోతూ ఉన్నాయి. తర్వాత ఉపన్యాసం వీడికి తెలిసింది లేదు, పట్టింది లేదు, వీడేం చెప్పలా, కానీ ఆ వరుసలో పోయి కూర్చున్నాడు. కూర్చుంటే వీడికి కూడా దక్షిణలు వచ్చినాయి, వీడికి కూడా దక్షిణలు వచ్చినాయి. ఒక 2-3 రోజులు ఉండేటప్పటికీ కొంత డబ్బులు సమకూరింది. అప్పుడు వీడు అనుకున్నాడు, ఊరికే అనవసరమైనటువంటి దొంగతనం చేసి మనసులో ఎంత గిల్టీ, మనసులో ఎంత గిల్టీ కదా, ఇది
ఎప్పుడు పోయి వస్తాడో బతికిపోతాడో అని
లైఫ్ బాగుందా?
ఇది ఏమనే మాత్రము లేనటువంటి హాయిగా ఉండేటువంటి పని, అన్నీ జరిగిపోతున్నాయి.
అన్నీ జరిగిపోతాయి. భోజనము, స్నానము, ఉండేదానికి చోటు అన్నీ
మర్యాద.
మరి పైగా బట్టలు కూడా ఇస్తారు, అన్నీ చూడండి.
హాయిగా ఉంది.
వీడికి అట్లా అనిపించి, కాకపోతే నేను చేయాల్సిన పని ఏంటంటే రామ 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 అనుకుంటా ఉండాలి, అంతే అంతే కదా. ఎవరిని వచ్చిన అనుకో రామ్ రామ అని అంటే చాలు. వీడు అట్లా అనడం ప్రారంభించాడండి. అనడం ప్రారంభించే లోపల వీడి మనస్సుకి ఏమైంది, ఒకానొక పరిపక్వత. ఒకానొక పరిపక్వత అంటే ఏంటంటే, వీడికి ఆటోమేటిక్గా దొంగతనం చేయాలనే భావం నుంచి విరమించి సహజంగానే ఈ దైవీ సంపదలోకి వస్తే ఎంత బాగుంటుందా అని అనిపించి, నేను తెలియనోన్నే ఇట్లొచ్చినానే, తెలియనోన్నే ఇట్లయిన దానికి ఇట్లున్నానే, ఇంకా కొంచెం రాముని గురించి తెలుసుకుంటే
ఎంత బాగుంది.
ఇంకెట్లుంటుంది అని అనిపించింది. చూసారా? అట్లాగే ఇప్పుడు ఏం చేస్తారంటే, స్వామీజీలు చెప్పేదంతా ఎట్లా చెప్తారంటే, స్వామీజీల కథ నాకేమో పెద్దగా వాళ్ళకంటే కూడా మన స్వామీజీ గురించి నాకు తెలిసింది ఏంటంటే, స్వామీజీ డైరెక్ట్గానే నువ్వెవరు? ఆత్మస్వరూపుడు, నువ్వు ఆత్మస్వరూపుడు, ఆత్మస్వరూపుడుగా ఉండు. నీకు ఇంకా ఉపదేశము ఇంక వేరే ఇంకేందో అవంతా ఉండదు, అవంతా ఏమీ లేదు. నువ్వు ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం అంటే ఎలా ఉండాలా, నువ్వు ఇలా ఉండుటయే అని చెప్తాడు. దాన్ని ఎట్లా ఉంటుంది ఇది? బాగుంది కదా. వీడు అలా ఉంటాడా?
వీడు అలా ఉంటాడా? వీడేమైపోతున్నాడు తెలిసిన? స్వామీజీ ఏమో అట్లా గొప్పగా చెప్తా అంటే ఆత్మస్వరూపము చెయ్యదు, చేయించదు. ఏమంటే ఆత్మస్వరూపం చేయదు, చేయించదు కదా. ఇప్పుడు వీడేమంటున్నాడంటే నేను చేసేవాడిని కాదు, చేపించేవాడిని కాదు అని ఉంటూ అన్ని పనులు చేసుకోవడమే. ఓకే, బాగానే ఉంది. ఏమంటే వికారం చెందుతున్నావా లేదా? చూడండి ఎట్లా ఉందో. వికారము చెందుతావు. వికారము చెందినప్పుడు కూడా వికారము చెందుతున్నది ఏది? నేను వికారం చెందుతానా? మనస్సు వికారం చెందుతుందా? మనస్సు వికారం చెందుతుంది. మనస్సు వికారము చెందుతున్నదని నేను చూడగలుగుతున్నానా? చూడండి పాయింట్ ఎట్లా ఉందో. కరెక్టే, ఇది కాదని చెప్పట్లేదు. వికారము చెందుతూ ఉన్నప్పుడు కూడా అప్పుడు కూడా అక్కడ కూడా ఆత్మ ఉంది. వికారము చెందుతున్నది మనస్సు చెందుతా ఉంది. నేను వికారం చెందేవాడని కాదు, వికారం చెందేదాన్ని గుర్తించేవాడనని కదా ఉండాలి అక్కడ. నువ్వు అలా ఉండగలిగితే చాలా ఉత్కృష్టమైనటువంటి స్థితి. ఎంత ఉత్కృష్టం అది! అలా ఉండడమే సాక్షిత్వ భావనలో ఉండుట. అలా ఉండాలి సాక్షిత్వ భావనలో. స్వామి నేను సాక్షిగా ఉండాను స్వామి, నాకేం నేను పట్టించుకోను స్వామీజీ చెప్తా ఉంటారు కొంతమంది. మాట్లాడితే నేను సాక్షిని అనేది. నేను సాక్షి అంటే ఏంటి? వికారం చెందినప్పుడు వికారత్వమును కూడా గుర్తించగలుగుతున్నానా? సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా సుఖం కలిగింది దేనికి, దుఃఖం కలిగింది దేనికి, నేనెవరు అని ఉన్నానా? ఆడపడిపోతారు అందరూ. చూడండి ఎట్లా ఉందో. స్వామీజీ చెప్తా ఉండేది అట్లా చెప్తారు. అదే యాక్చువల్గా ఉండేది కూడా అదే, యాక్చువల్గా రావాల్సింది కూడా అక్కడికే. ఈ స్థితిలో ఉన్నాడని అనుకోండి, ఇప్పుడు దేవుని దగ్గరికి నేను పోవాలనా? సాక్షిగా ఉన్నాడు కదా, ఇప్పుడు ఏ దేవుని దగ్గరికి పోవాలి చెప్పండి?
ఆత్మస్వరూపం.
ఏ దేవుడు? దేవుని దగ్గరికి పోయేదేముంది ఇంకా? దేవుడు ఎవడు? దేవుని దగ్గరికి పోయి అసలు దేవుని దగ్గరికి ఎందుకు పోవాలా చెప్పండి? ఎందుకు పోవాలా? నాకు ఏదన్నా కావాలని ఉంటే కదా దేవుని. ఇప్పుడు మీరు ఏదన్నా ఒక పని చేశారనుకోండి, ఏదన్నా ఒక పని చేస్తే దేనికోసం పని చేస్తున్నారు చెప్పండి? ఏదో ఒకటి కావాలని కదా చేస్తున్నారు. ఏదో ఒకటి కావాలని మీరు చేస్తున్నారు. దేవుని దగ్గరికి ఎందుకు విన్నారు? కోరికతోనే పోయావు నువ్వు, కోరికతో పోయావు అంటే నువ్వు నీలో వెళుతుందిగా, ఆత్మస్వరూపం నందు వెళుతూ ఉన్నదా? సాక్షిత్వ భావంలోకి వచ్చేస్తే నీకు వెలితి లేదు. సాక్షిత్వ భావంలోకి వచ్చినప్పుడు నీకు వెలితి లేదండి. వెలితి లేనప్పుడు నువ్వు ఎక్కడికి పోతావు చెప్పండి? అప్పుడు శరీరం కూడా పోతుందా పోదా అంటే పోతుంది. ఎట్లా పోతుంది? వాడి ప్రమేయంతో పోదు, అంటే వాడు సంకల్పించి పోదు, వాడి సంకల్పంతో పోదు. మరి ఇంకెవరి సంకల్పంతో పోతుంది? ప్రారబ్ధానుసారంగా ఆ టయానికి ఏదో జరగాలంటే అది జరుగుతుంది, కానీ వానంతటి వాడు పోడు. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు చెప్తాననే ఇది ఉత్కృష్టమైన స్థాయి విచారణ. అప్పుడే చెప్పినానే ఏది సాధువు వేషం వేసుకున్నాడని, అది రెండవ స్థాయి విచారణ. అంటే ఏంటి? సాధువులాగానన్నా ఉండు అంటే మీ వీడు సాధువు కాదు, నిజమైన సాధువు కాదు. సాధువులాగా నడిస్తే ఏమవుతుంది? వీడికి ఆ భావాలు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పడుతూ వస్తాయి. అప్పుడైనా వీడు మారుతాడు అనేటువంటి ఉద్దేశం. ఏమండి? ఇప్పుడు రండి. జాయతే, నేను పుట్టినానా? నేను పుట్టలేదు. కనీసం పుట్టలేదనన్నా అంటే కదా నీకు నేను పుట్టలేదు అనేటువంటి ఆత్మభావనలోకి వస్తాడు. కొడుకులకు పుట్టినరోజులు చేసేది, ఇంకా కూతుర్లకు పుట్టినరోజులు చేసేది, మనవళ్ళకు పుట్టినరోజు చేసేది. ఏమండి, పుట్టినరోజులు చేసుకుంటూ ఉండేది. వీళ్ళది కాదని కోడలు వచ్చింది, కోడలకు పుట్టినరోజు చేసేది. కోడలు ఇక్కడ లేదు, అమెరికాలో ఉంటారు వాళ్ళు. అమెరికాలో ఉంటే వీళ్ళు ఇక్కడ పుట్టినరోజులు చేసి ఇక్కడ కేక్ కట్ చేసి తినేది. ఈ జాయత అనేది దృఢపడుతూ ఉందా? శరీర భావన దృఢపడుతూ ఉందా? ఆత్మభావన దృఢపడుతూ ఉన్నదా? మరి అక్కడ మారాలన్నా వద్దా? మారాలన్నా వద్దా?
మా ఇంట్లో మేకులు ఉంటారు స్వామి, లేకుండా నేను ఏది ఇష్టపడను.
మనకు అవసరంలా.
నాలుగైదు సార్లు పిలుస్తాను, నేను పిలిస్తే కూడా నేను పోను.
మీ ఎందుకు పోరు?
పోను, నాకు ఇష్టం ఉండదు అది.
పోకుండా పోతే వాళ్ళందరూ తిట్టుకుంటానులా.
దానికని పోతాను.
కేక్ ఇస్తారు, కేక్ తింటారా?
వాళ్ళు తింటారు ఏమో అనుకుంటారు అనేసి నాలుగు సార్లు పిలిచినా లేదనుకో.
వాళ్ళు తిట్టుకోకుండా ఉండాలంటే వాళ్ళ ముందరే పెట్టిస్తారు.
కేక్ ఉందా స్వామి? కేక్ స్వామి.
అది వస్తే వస్తారు కేక్ నాకు అది ఏం
సరే, జ్ఞానముతో ఉండగలిగితే మంచిది. అది జ్ఞానంతో ఉండగలగాల. జ్ఞానం అంటే నేను ఆత్మస్వరూపము నాయన, ఇదంతా జాయతే, శరీరం పుట్టిందనే భావన పెరుగుతుంది, అందుకోసం నైనా నేను రావట్లేదు అని చెప్పగలిగితే గొప్ప స్థితే.
గొప్ప స్థితి.
తర్వాత వర్ధతే, వర్ధతే పెరుగుతూ ఉంది కదా, శరీరం పెరుగుతూ ఉంది. శరీరం పెరుగుతూ ఉంటే వాటికి మేకప్లు చేస్తున్నామా లేదా? మేకప్లు
మేమేం చేసుకోవడం లేదు స్వామి, దయచేసి.
మేకప్ అంటే వివిధ రకాల డ్రెస్సులు వేయడం కూడా మేకప్పే.
ఫ్రీగా చేస్తాం.
నార్మల్గా ఉండుట, నార్మల్గా ఉండాలి. ఏమండి, వెంట్రుకలకు రంగేసినాం. వెంట్రుకలకు రంగేసినామంటే అర్థం ఏంటి?
వయసు అయిపోయింది, తెల్లగా అయిపోయింది, కానీ మనం అందంగా
ఇంకా యవ్వనంగా ఉండాలని.
దేహ భావన ఉండాలి.
కనపడాలి, దాన్ని మేకప్ చేస్తాం.
ఒక అతను మా ఆఫీస్లో గుండీలు పై వరకు వేసుకొని వచ్చినాడు. ఎండ, ఫ్యాన్ వేస్తే కూడా ఇదిగా ఉంది,
గాలి లోపల పోదు.
గాలి లోపల పోవట్లేదు, నిండుగా వేసేసినాడు పైన గుండీలు కూడా. ఫ్యాన్ వేసినాం. ఆయన, సార్ ఎందుకు అంత ఒక్కపోస్తుంది, కొంచెం పైన ఉండే గుండి తీయండి అంటే, ఆ గుండి తీస్తే నా పరువు పోతుంది. ఏంటి ఏంటి పరువు పోయేది?
లోపల బట్టలు చిరిగిపోయి, లోపల బట్టలు గిట్టలు చిరిగిపోయి ఉంటే పరువు పోతుంది.
అది కాదు, శరీరం చిరిగిపోయింది.
తెల్ల వెంట్రుకలు ఉన్నాయంటపా, అవి కనిపిస్తాయంట.
మెడలో తెల్లగా అయిపోయింది.
వెంట్రుకలు తెల్లగా వచ్చినాయి, తెల్ల వెంట్రుకలు కనిపిస్తాయని నాకు పరువు పోతుంది.
ఆయన పై వరకు
చూడు ఎట్లా ఉందో. ఇట్లా ఉంటే
హరే
అందుకే ఇప్పుడు తలకు వెంట్రుకలకు రంగు వేయడం, అవి ఇప్పుడు ఆ తెల్ల దీనికంతా కూడా నల్ల రంగు వేసుకునేట్లుగా వచ్చేసింది.
మీసాలు కూడా రంగు వేస్తారు.
ఏమైనా వేసుకున్నాను స్వామి, ఏమనుకోదన్నా, ఇదంతా చేస్తే మనసు ఏమైనా మారుతుందా?
ఇవన్నీ చేస్తే ఒక రకమైన సంతోషం ఆ మనిషికి.
ఎట్లా ఏమైనా లాభం వస్తుందా?
అన్నీ చేసుకున్నాం బాగున్నాం.
ఇప్పుడు ఉండు, ఖచ్చితంగా మాట్లాడమంటావా?
ఏమి మాట్లాడు.
ఈ ప్లేస్ ఏంది?
గురుస్థానం
ఆశ్రమం కదా. ఆశ్రమానికి వచ్చేటప్పుడు ఏ విధంగా రావాలా? అహంకారంగా రావాలనా లేదా సౌమ్యంగా రావాలనా?
సౌమ్యంగా రావాలి,
డ్రెస్ ఏ డ్రెస్సులు వేసుకోవాలా? ఏ డ్రెస్సులు వేసుకోవాలండి
మామూలుగా సాంప్రదాయంగా రావాలి, పంచగిరి కట్టుకొని చక్కగా రావాలి.
కదా? ఎన్నిసార్లు చెప్పింటా? చెప్పినానా లేదా?
చెప్పిన అసలు
ఇసిపెట్టే ఇంకా అటుకు ఇసిపెట్టే ఎందు ఇంకా. ఎందుకంటే నేను ఒకటి చెప్తాను, నువ్వు పంచే షర్ట్ కండువ వేసుకొని ఉండు ఒకటి, ప్యాంటు షర్టు షూ టక్, పైన హ్యాట్ ఒకటి పెట్టు, దానికి సూటబుల్ వాచ్ కట్టు, 1000 ఏమి రెయిన్బో గ్లాసెస్ పెట్టు, మెడలో ఒక చైన్ అయ్యి బయటరా, నీ మానసిక పరిస్థితి చూడేట్లుంటుంది. నేను చెప్పాల్సిన పనిలా, అర్థమవుతుందా? ఎవరు చెప్పాలి ఇప్పుడు దాన్ని? నువ్వు వేసుకో, నీ మనస్సు మారుతుందా లేదా అనేది కదా నువ్వు ప్రశ్న వేస్తున్నావు.
ఎవరికి?
దాన్ని వేసుకుంటే ఏమైనా మనసు మారుతుందని వేసుకొని చూడు. దాన్ని నన్ను ఎందుకు అడిగేది? పంచె షర్టు వేసుకొని చూడు, పంచె షర్టు కండువా వేసుకొని చూడు, అప్పుడు నీ మానసిక పరిస్థితి ఎట్లుందో చూడు. ఈ డ్రెస్ వేసుకొని చూడు, ఆ డ్రెస్ వేసుకొని చూడు. ఏమంటే అర్థమవుతుందా?